హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ ఎండాకాలం మనమైతే నీరసంతో ఎంతో అలసిపోతాం కదండి. అలాంటప్పుడు మనకి మంచి ఆరోగ్యాన్ని, హెల్త్నిచ్చి, మంచి శక్తినిచ్చే ఫుడ్ని మనం కూడా తీసుకోవాలని కోరుకుంటాం కదండి. ఈ వేసవికాలంలో ఇంకా పిల్లలు ఇంటి దగ్గరనే ఉంటారు. మనకు కూడా స్ట్రెయిన్ ఎక్కువ అవుతుంటాం. ఎందుకంటే వాళ్ళతో అరిసి వాళ్ళకి పని చేసి పెట్టేసి వాళ్ళకి వండి పెట్టలేక కదండి. అప్పుడు మన డైట్ కూడా మనం మార్చుకోవాలనుకుంటాం కదా. అదే టైంలో మనకి స్ప్రౌట్స్ అయితే చాలా మంచి డైట్ అండి. నేను స్ప్రౌట్స్ని అయితే ఎలా రెడీ చేయాలో చూస్తానండి. ఈరోజు నేను ముందుగా మిన మినుములు, పెసళ్ళు, అలసందలు తీసుకున్నానండి. ఈ మూడింటిని అయితే శుభ్రంగా కడిగి వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకొని వేస్ట్ వాటర్ అంతా పడేసి మనం తాగే వాటర్ ఉంటాయి కదండి, తాగే వాటర్ని నాన్ తాగే వాటర్లో వీటిని ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్నాక నేను వీటితో పాటు ఉలువలు కూడా నానబెట్టానండి. మీకు చూపిస్తున్నాను అనమాట. ఇవేమో నేను పెసర్లు, అలసందలు, మినుములండి. పక్కన వచ్చేసి ఉలువలు అనమాట. ఉలువలు చూపించలేకపోయాను మీకు, ఇప్పుడు చూపిస్తున్నాను నానబెట్టినవి. ఇవి శుభ్రంగా వాష్ చేసుకున్నాక మనం ఒక తెల్లటి పల్చని బట్ట తీసుకొని, ఒక వైట్ కర్చీఫ్ కానీ లేకపోతే ఏదైనా తెల్లటి క్లాత్ తీసుకొని, అది కాటన్ అయి ఉండాలండి. ఇలా మనం మూట కట్టేసుకొని ఆ క్లాత్లోకి తీసేసుకొని ఇలా మనం మూట కట్టుకోవాలండి. కట్టుకొని ఇవి పక్కన పెట్టుకుంటూ వీటిపైన వాటర్ వాటర్ తడిపేసి ఉంచామంటే ఇవి ఎమ్మటే మొలకలు అనేవి తొందరగా వస్తాయండి. ఒక నైట్ అంతా నానబెట్టేసామనుకోండి, పగులు తీసి వీటిని శుభ్రంగా వాష్ చేసేసి ఇలా ఒక క్లాత్లో కట్టేసేసి పక్కకు పెట్టేసి వాటి మీద అప్పుడప్పుడు వాటర్ డిప్ చేస్తూ ఉంటాం, తడుపుతూ ఉంటే మొలకలు అనేవి ఒక్కరు ఒక ఇరవై నాలుగు గంటల్లోనే వచ్చేస్తాయండి. చూసారు కదా, ఇలా పెట్టేసి నేను ఉదయం నుంచి సాయంత్రం దాకా అప్పుడప్పుడు వీటిని తడిచేస్తూ ఉంటానండి. మీకు తర్వాత చూపిస్తాను మొలకలు ఎలా వచ్చాయో. సాయంత్రానికి నేను అవి మొలకలు తీసేసానండి. చూస్తాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేస్తున్నాను. ఇలానే అప్పుడప్పుడు మధ్యలో మనం వాటర్తోనే తడిచేస్తూ ఉండాలండి. ఇప్పుడు నేను వీటితో పాటు ఉలువలు కూడా నానబోసుకున్నానండి స్ప్రౌట్స్ కోసం. చూసారు కదా, ఇవి ఉలువలు అనమాట. ఉలువలు ఒక నైట్కి ఇలా మొలకలు వచ్చేసేసాయండి. అయితే ఈ ఉలువను కూడా శుభ్రంగా వాష్ చేసేసుకొని వీటిని కూడా మనం ఇలాగే మొలకెత్తించుకోవాలన్నమాట. చూసారు కదా, వీటిని కూడా ఉలవలను కూడా ఇలాగే మనం ఒక వైట్ క్లాత్లో, కాటన్ క్లాత్లో ఇలా కట్టేసుకోవాలండి. వెంటనే మొలకలు వచ్చేస్తాయి. ఇవి కూడా సాయంత్రం దాకా ఇలానే పెట్టేస్తే చూసారు కదా, సా ఈవినింగ్ నేను తీసానండి. ఈవినింగ్ సిక్స్ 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 థర్టీకి అలా తీసాను అనమాట. చూసారు కదా మొలకలు ఎలా వచ్చాయో. ఈ మొలకలను ఏంటంటే మనం మార్నింగ్ కానీ లేకపోతే ఈవినింగ్ ఖాళీ కడుపుతో కానీ తినాలండి. మొలకలు తినేటప్పుడు మనం ఏంటంటే మంచిగా బాగా నవలాలన్నమాట. నవలకపోతే గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది. పిల్లలకు కూడా ఇవ్వచ్చండి. మార్నింగ్ టిఫిన్ కింద ఇవి ఇచ్చేయచ్చు. మనమైతే పెద్దవాళ్ళమైతే వీటితో పాటు రెండు క్యారెట్ ముక్కలు, ఒక బొప్పాస్కాయ ముక్క, ఒక వెండి ఖర్జూరం అలా తీసుకొని తినేయచ్చు. చూసారు కదా, మొలకలు చక్కగా వచ్చేసాయి కదండి. ఇవి మనం స్టోర్ చేసుకొని మనకి బ్రేక్ఫాస్ట్ గాను, ఈవినింగ్ లేకపోతే ఈవినింగ్ టైంలో మన పెద్దవాళ్ళకి నాస్తా గాను ఇవి తినేసేయచ్చండి. చాలా హెల్త్కి హెల్త్, మనకి ఎక్కువ ఫైబర్ ఉంటుంది కదండి. ఫైబర్ ఫ్రమ్ ఫుడ్ కాబట్టి మనకి చాలా మంచిదన్నమాట. ఈ ఎండాకాలం ఊరికే నీరస పడిపోతాం, అలసిపోతాం కాబట్టి నేనేంటంటే ఇవి ప్రిపేర్ చేసి పెడుతున్నాను అనమాట. పిల్లలు తింటారు, మనం ఇంకా మన హెల్త్ కోసం తినాలి కదా, తప్పదు కదండి. ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతుంటాం కాబట్టి ఎండాకాలంలో నేనైతే వీటిని ఇలా ప్రిపేర్ చేసి పెట్టానండి. మీకు ఈ ప్రాసెస్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, మొలకలు అనేవి బాగా మంచిగా వచ్చేసాయండి. ఇంకా మనం ఇలానే ఉంచి ఒక ఎయిర్టెల్ కంటైనర్లో స్టోర్ చేసేసుకొని మనకు కావాల్సినప్పుడు తీసేసి ఇవి మనం తినేవచ్చండి బ్రేక్ఫాస్ట్గా. మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you my videos watching friends.